తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. లిక్కర్ స్కామ్ అంటే బాబే సజ్జల నువ్వు సూపర్. విషయం ఏంటి అంటే, ఏదైతే వైసీపీ ఎంపీ అయినటువంటి midhun reddy అరెస్ట్ అయ్యారో ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారండోయ్, మామూలుగా కాదు. ముందుగా sajjala ramakrishna reddy ఏం మాట్లాడాడు అనేది చర్చించుకుందాం. దీని తర్వాత వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ కూడా చేశారు, అదేంటో కూడా మనం విశ్లేషించుకుందాం. సో ఈ వీడియోలో మాత్రం sajjala ramakrishna reddy ఆయన ఏమేమి మాట్లాడారు ఏంటి అనేది మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. దానికంటే ముందుగా sajjala ramakrishna reddy వల్ల వైసీపీకి ఎంత ఉపయోగం జరుగుతుందని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలి తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మాజీ ప్రభుత్వ సలహాదారు నుండి sajjala ramakrishna reddy ఆయన ప్రెస్ మీట్ పెట్టాడంటే అవతల వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైన బూస్టింగ్ ఇచ్చేలాగా ఆయన వ్యాఖ్యలు ఉంటాయి. ఎందుకంటే ఈయన మాట్లాడినప్పుడల్లా ఆపోజిట్ వాళ్ళకి బెనిఫిట్. మామూలు క్యాచ్లు ఎవరండి వీళ్ళు, విపరీతమైన క్యాచ్లు ఎత్తారు, అన్ని సెల్ఫ్ అవుట్లు అనమాట. ఆ రకమైన వ్యవహారమే ఈ sajjala ramakrishna reddy వ్యాఖ్యలు. ఇప్పుడు తాజాగా నిన్న midhun reddy అరెస్ట్ అయిపోయిన తర్వాత ఈయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, మామూలుగా కాదు. ఇక ఇప్పుడు ఏం మాట్లాడారు అనేది చాలా క్లుప్తంగా సింపుల్గా తెలుసుకుందాం. సో ముందుగా sajjala ramakrishna reddy ఏమంటారంటే, అసలు లిక్కర్ స్కామ్ అనగానే చంద్రబాబేనట. ఆయన ప్రభుత్వ హయాంలో పదమూడు వందల కోట్ల స్కాములు చేశారు, నలభై వేల బెల్ట్ షాపులు పెట్టారు, ఓకే, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. నిజమేనండి, sajjala ramakrishna reddy గారు చెప్పింది వాస్తవమని అనుకుంటే దాని తర్వాత అధికారంలోకి వచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారేగా, మీరేగా ఉంది అధికారంలో. మరి ఎందుకని అప్పుడు జరిగిన అన్యాయాలన్నీ కూడా బయట పెట్టలా? ఇవాళ మరలా ప్రభుత్వం పోయిన తర్వాత ఇదిగో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు లిక్కర్ స్కామ్ చేశారని చెప్పేసి ఇప్పుడు ఎలా మాట్లాడతారు? మీకు అధికారం ఉంది, ఇప్పుడు ఏదైతే సిట్ వేసారో అదేవిధంగా మీరు అప్పుడు సిట్ వేయొచ్చుగా. సో అప్పుడు ఏమి దాని గురించి మాట్లాడాల, ఎందుకంటే సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని పెట్టింది వీళ్ళు, అసలు స్కామ్కి పాల్పడింది వీళ్ళు, పాల్పడతా ఉన్నారు ఆ సమయంలో. ఏమాత్రం ఇప్పుడు దాని గురించి ఎత్తితే ఏమైతే ఈ బయటకు వస్తాయి. సో అందు గురించి వీళ్ళు అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ స్కామ్ చేశారని ఎక్కడా నోరెత్తకుండా ఇవాళ వీళ్ళు చేసిన తర్వాత అది బయటపడేసరికి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అదిగో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారు, దాని పేటెంట్ రైట్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది అంటున్నారు. నిజమే ఉందనుకుంటే అప్పుడు మీరు చేయొచ్చు కదా.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నో లక్షల కోట్లు దోశారు, బుక్ చేశారు, అది ఏమైందో తెలీదు. అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, మరి దానిపైన ఏమైందో తెలుసు ప్రజలందరికీ. సో ఇవాళ అవన్నీ అయిపోయిన తర్వాత sajjala ramakrishna reddy వచ్చి మళ్ళీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, Political vendetta. So Sajjala Ramakrishna Reddy గారు చెప్పేది ఏంటి, ఈయన మూడోసారి ఎంపీ, సీనియర్ మోస్ట్ నాయకుడు. సీనియర్ నాయకుడు అయితే సీనియర్ మోస్ట్లకే ఎక్కువ అవకాశాలు తెలియ ఉంటే ఎక్కడెక్కడ ఏమేమి లాగేయచ్చు అనేది. ఇప్పుడు ఆ సీనియారిటీ అనేది దేనికి ఉపయోగించాలి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలని ఉపయోగించాలా. కానీ అందులో లూప్ హోల్స్ ఏంటో అని తెలుసుకుని ఆ రకంగా మనం కాజేయచ్చు అని చెప్పేసి సీనియారిటీని బట్టి చేస్తున్నారని చెప్పేసి కూడా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రకంగా ఇన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, ఇందులో ఇంత కొట్టేయచ్చు, ఈ శాఖలో ఇంత లాగేయచ్చు, ఇందులో ఇంత కొట్టేసేయచ్చు, ఇవన్నీ కూడా మనం అదేంటది గత ప్రభుత్వ హయాంలో జరిగింది, మనీ అంతా కూడా డైవర్ట్ చేసేసారు, నిధుల మళ్లింపు. ఇప్పుడు అంతెందుకు ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి సంబంధించి ఇన్ని వేల కోట్లు లేకపోతే ఇన్ని వందల కోట్లనే ఆ రేషియో ఉంటుంది, దాన్ని ఏం చేశారో తెలీదు, స్వాహ. అదేమంటే నిధుల మళ్లింపు. సో అసలు ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఆ కార్పొరేషన్లే లేవులేండి గత ప్రభుత్వ హయాంలో. ఏదో పదవులు అయితే ఉన్నాయి కానీ ఆ కార్పొరేషన్కి సంబంధించి నిధులు నిజంగా దళితులకి ఇంత కేటాయించాలని నేను ఒక సీనియర్ మోస్ట్ అధికారితో మాట్లాడాను, పేర్లు ఎందుకులే కానీ ఏంటంటే దాని గురించి అని చెప్పేసి అది ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించిన వాళ్ళని అడిగితే ఆ ఏముందండి ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చినంత మాత్రాన పోనీ వాళ్ళు ఏమైనా బాగుపడిపోతున్నారా అని చెప్పేసి అన్న మహానుభావులు ఉన్నారు. సో అంటే ఇచ్చిన ఉపయోగం లేదు అని చెప్పేసి అట్లాంటప్పుడు కార్పొరేషన్ ఎత్తేస్తున్నాం అని చెప్పండి. అలా ఎత్తరు, కార్పొరేషన్ ఉంచుతారు, దానికి కావాల్సిన నిధులు ఉంచుతారు, ఆ నిధులు ఏమైనా తెలియదు, నిధులు మళ్ళింపు జరిగిపోతూ ఉంటాయి అనమాట. సో ఇక అవన్నీ సపరేట్ ఇష్యూ. కానీ ఇప్పుడు sajjala ramakrishna reddy మాట్లాడుతుంది ఏంటి అంటే, ఇదిగో మా నాయకులను ఎలా చేశారు, మా నాయకులను ఎలా చేశారు, కక్షపూరితంగా అరెస్ట్ చేశారని. అసలు వైసీపీ నాయకులు ఆ అక్రమ అరెస్టులు అనే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ మిగిలిందే తాడేపల్లి నుంచే కదా అక్కడ స్టార్ట్ అయిందే. ఇప్పుడు మీరు sajjala ramakrishna reddy గారు చెబుతున్నారు ఇన్ని అంశాలు. కాదంబరి జత్వాని కేసు ఉంది, దాని కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడ? తాడేపల్లి కాదా? అలాగే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగింది, దాని కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడ? తాడేపల్లి కాదా? చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళిన జోగి రమేష్ ఎక్కడ స్టార్ట్ అయ్యాడు, ఎక్కడికి వెళ్ళాడు? కేర్ ఆఫ్ అడ్రస్ తాడేపల్లి కాదా? ఇలా చెప్పుకుంటా పోతే ఎన్ని ఉన్నాయి? ఒకటే రెండా? చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు sajjala ramakrishna reddy గారు మాట్లాడేది ఏంటి అంటే, అబ్బే మా వాళ్ళు అసలు ఏమీ లేదు, నిప్పుల్లో అయినా బ్రహ్మాండంగా నడుచుకుంటూ వచ్చేస్తారు, ఆ ఎటువంటి అవినీతి మరక లేదు అని చెప్పేసి అంటే నిరూపించుకోండి. ఇప్పుడు ఇప్పుడు మీ పైన ఆధారాలు ఉన్నాయని చెప్పేసి సిట్ అధికారులు ఇచ్చారు. నిజంగా కక్షపూరిత ధోరణితో చేయాలి అని అనుకుంటే ఏడాది గడిచిపోయిన తర్వాత పదమూడు నెలలకో పద్నాలుగు నెలలకో ఇలా ఈ విధంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. పోని సుప్రీంకోర్టు ఎందుకందండి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కుదరదని?
హైకోర్టు పోనీ ఏదో ప్రభావితం చేశారని అనుకుందాం, అసలు అవకాశాలే లేవు, సాక్ష్యాధారాలు లేకుండా సుప్రీంకోర్టు ఎలా చెప్తుంది? పోనీ వారం రోజుల తర్వాత మేము విచారణకు వెళ్తామని అన్న మాటను కూడా దాన్ని కూడా ఎందుకని కన్సిడర్ చేయలేదు? సో అంటే మీరు న్యాయస్థానాలను కూడా తప్పు పడుతున్నారా? అలాగే ఉంటుంది. మీరు ఎన్నికల అధికారులను నమ్మరు, న్యాయస్థానాలు నమ్మరు. ఎందుకంటే మీ ప్రభుత్వ హయాంలో మీ సోషల్ మీడియాలోనే జడ్జిలను కోవిడ్ రూమ్లో వేయాలని చెప్పేసి అన్నవాళ్ళు మీరే. సో న్యాయస్థానాలు అంటే గౌరవం లేదు, వ్యవస్థలు అంటే ఏమాత్రం కూడా భయం లేదు. కానీ మేము ఏదైనా సరే అవినీతి అక్రమాలకి బ్రహ్మాండంగా చేసుకుంటాం అనే దానికి అంతెందుకండి, ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు అక్కడ ఏం జరిగింది తాడేపల్లి గత ఐదేళ్లలో. సరే, జగన్మోహన్ రెడ్డి గారి విషయం ప్రక్కన పెట్టండి, sajjala ramakrishna reddy గారు మీ కార్యాలయంలో ఎంతెంతమంది వచ్చేవాళ్ళు, ఎంతెంతమంది వెళ్ళిపోయేవాళ్ళు, ఏమేమి జరుగుతూ ఉండేవి, ఆ కార్యకలాపాలు, ఎంతెంత ముడుపులు చెల్లిస్తానికి వచ్చేవాళ్ళు, లేకపోతే ఎంత ఇస్తే ఈ పని చేసి పెడతామని చెప్పి డీలింగులు సెట్ అయ్యాయి, ఇలా ఎంతమంది జరిగేది, ఆ డేటాలు తెలీదా? అన్నీ తెలుసు, ఎవరెవరు వచ్చేవాళ్ళు, ఏమేం చేసేవాళ్ళు అనేది తెలిసినా కానీ ఇవాళ మాట్లాడలేదనుకోండి, మాట్లాడే వాళ్ళు ఉండరు కదా. మరి ఇప్పుడు ఎవరు మాట్లాడలేదు అనుకోండి, మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత మాట్లాడకపోతే చూసారా ఏ ఒక్కళ్ళు మాట్లాడలేదు అంటే ఇదంతా ఒప్పేసుకున్నట్టే అన్నారు. సో దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇప్పుడు వీళ్ళు పడుతున్న తపన అంతా ఇంత కాదు. సో మా వాడిని అరెస్ట్ చేస్తారా, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్తున్నారు. ఆయన ఆయన పైన, ఆయన కొడుకు పైన, కుటుంబం పైన ఏంటది అప్పుడు అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో కూడా వైసీపీ జెండా ఎగరవేసిందని చెప్పేసి కావాలని మిథున్ రెడ్డి గారి మీద లేదా పెద్దిరెడ్డి కుటుంబం పైన కక్ష పెట్టుకుని ఈ రకంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అన్నారు. ఎంత విచిత్రం! ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ మీరు చెప్పిందల్లా జై అనుకుని నమ్మేటానికి? ఒకటే రెండా? ఏ అటవీ శాఖకు సంబంధించిన దాంట్లో అవినీతి జరగలేదా? ఇదే పెద్దిరెడ్డి గారు అంటున్నారు ఏంటి మదనపల్లి ఫైల్స్ అంట, మదనపల్లి ఫైల్స్ ఏమైనా తెలియదు, అసలు ఏమీ లేదు అక్కడ అని చెప్పేసి అంటున్నారు. సో మిథున్ రెడ్డి గారు చెప్పినా, sajjala ramakrishna reddy గారు చెప్పినా, ఇతరత్ర నాయకులు మాట్లాడినా, ఎవరు మాట్లాడుకున్నా ఇది డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో భాగంగానే. పోనీ సాక్ష్యాధారాలు ఉంటే మీ దగ్గర లేవని మీరు ఎలా చెప్తారు? ఇక్కడ సిట్ అధికారుల దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. పోనీ అవన్నీ కూడా ఫేకే అని అనుకుందాం. పోనీ రేపు కోర్టు దగ్గరికి వెళ్తుందిగా, క్రాస్ చెక్ చేయాలిగా, ఇప్పుడు ఛార్జ్ షీట్ వేస్తున్నారుగా. ఈ ఛార్జ్ షీట్ ఇది ఒక్కటే కాదు, ఇంకా ఫైనల్ ఛార్జ్ షీట్ ఉంటుంది, మధ్యలో మరి ఇంకా మార్పులు చేర్పులు చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్లో ఉన్న పేర్లను బట్టి ఇంకోటి ఇంకోటి బట్టి ఇంకో విచిత్రం అండి, మర్చిపోయాను చెప్పడం. sajjala ramakrishna reddy వ్యాఖ్యల సంగతి పక్కన పెడితే ఇంకోటి ఉంది. అసలు మిథున్ రెడ్డి అరెస్ట్ అయితేనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా? మిథున్ రెడ్డి అరెస్ట్ కాకపోతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాడా? ఏ ఇంతకు ముందు అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు పనికిరావా? అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళతాయి అనటానికి ఏమి ఎటువంటి ఆధారాలు లేవా? సో మిథున్ రెడ్డి దొరికితే మిథున్ రెడ్డి దగ్గర ఉన్న ఆధారాలు మాత్రమే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టించేలాగా ఉన్నాయా? ఇలా విచిత్రమైన ఆలోచనలు ఉన్నాయి. సో అంతకుముందు అరెస్ట్ అయిన మరి పిఎల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ఐఏఎస్ అధికారులు వాళ్ళు ధనంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప కావచ్చు, రాజ్ కేసిరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ లభించిన తర్వాత వాళ్ళ దగ్గర దొరికిన సాక్ష్యాధారాలను బట్టి ఎవరు దొరుకుతారు? కేవలం మిథున్ రెడ్డి దొరికితేనే జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించే అవకాశాలు ఉన్నాయి, దొరికిపోయే అవకాశాలు ఉన్నాయా? సో ఎన్ని చెప్పినా ఎవరి ఆదేశాలు లేకుండా ఈ రకంగా చేస్తారా అని చెప్పేసి అనుకునే ఆస్కారం ఉందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు లేకుండా, అసలు ఆయనకు అసలు ఇన్ఫర్మేషన్ కూడా తెలియకుండా, ఆయన ప్రమేయమే లేకుండా వీళ్ళందరూ వీళ్ళు డెసిషన్ తీసేసుకునే అవకాశం ఏమైనా వైసీపీలో ఉన్నదా? ఒకవేళ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాకపోయినా sajjala ramakrishna reddy గారి ప్రమేయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మొత్తం సర్వం సజ్జలే. అటువంటి సజ్జల ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఒకవేళ ఈయనేమన్నా ఉన్నారా, అందుకునే కక్షపూరిత ధోరణితో ఉన్నారా, పోనీ ఇక్కడ ఏమన్నా లెక్కలు తారుమారులు ఏమన్నా మతలబులు చేశారా? ఇక్కడ చూపించిన పర్సంటేజ్ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు రీచ్ అయిన పర్సంటేజ్ ఒకటి. సో ఇప్పుడు ఈ స్కామ్ వల్ల మొత్తం బయటపడిపోయింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మనసులో ఉంటే, ఒరే నాయన నాకు చెప్పింది ఎంత, వీళ్ళు కాజేసింది ఎంత అని చెప్పి సాయం దగ్గరికి ఏమైనా ఇన్ఫర్మేషన్ లీక్ అవుతుందా ఇప్పుడు సిట్ అధికారుల ద్వారా? ఇలా ఎన్నండి ఈ ఒక్క స్కామ్లో స్కాముల్లో స్కాములు స్కాముల్లో స్కాములు, ఇన్ని రకాల స్కాములు. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి మధ్యలో ఉంటే అసలు మధ్యలో ఇచ్చింది ఒక ఎత్తు, వీళ్ళు తినేసింది ఇంకొక ఎత్తు, అక్కడ రీచ్ అయింది ఇంకొక ఎత్తా. ఉదాహరణకు ఒక పది కోట్లు అనుకోండి స్కాము, ఆ పది కోట్లలో ఐదు కోట్లు పైకి వెళ్ళాలనుకోండి, ఇక్కడ ఏడు కోట్లు లాగేసి రెండు కోట్ల మధ్యలో ఆపేసి ఐదు కోట్లు ఆయనకి పంపించేశారు, ఏడు కోట్లు వస్తాయి. అప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఇది బయటపడిన తర్వాత ఊరిని నేనేం ఐదు కోట్లు అనుకుంటున్నాను, అక్కడ ఏడు కోట్లు ఉన్నాయి అని చెప్పేసి ఏమైనా ఆలోచన ఉందా? ఇవాళ sajjala ramakrishna reddy వచ్చి మాట్లాడుతున్నాడు. ఇంకా ఆయన మాట్లాడాడంటే ఇప్పుడు మామూలుగా ఒక వ్యక్తి ఒక నాలుగు అడుగుల లోతులో కూరుకుపోయాడు అనుకోండి, sajjala ramakrishna reddy మాట్లాడిన తర్వాత పది అడుగుల లోతుకు వెళ్ళిపోతాడు. ఆయన ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టాడంటే ఆడు ఇరవై అడుగుల లోతుకి వెళ్ళిపోతాడు, ఇక బయటకు కూడా రాలేడు. అలా ఉంటాయి అన్నమాట ఈయన వ్యాఖ్యలు. సో ఎనీహౌ ఇప్పుడు ఈయన చెబుతుంది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారే లిక్కర్ స్కామ్ చేశారు, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళని దోశారు అంటున్నాడు. మరి వీళ్ళు అప్పుడు ఏం చేశారు? ఐదేళ్ల పాటు, ఆ ఐదేళ్ల పాటు వీళ్ళు ఎక్కడ అసలు లిక్కర్కి సంబంధించిందే ఎత్తలా, అది ఎత్తుంటే ఇది అప్పుడే కదిలేదేమో డొంక, అందు గురించి ఎత్తకుండా జాగ్రత్త పడ్డారేమో. ఇప్పుడు ఈయన మాట్లాడటం వల్ల ఈ విషయం బయటపడింది. ఇప్పుడు sajjala ramakrishna reddy ప్రెస్ మీట్ పెట్టకపోతే ఈ అంశం కూడా బయటపడేది కాదేమో. ఇలా ఉంటే వీళ్ళ యొక్క వాదనలు మొత్తానికి. అందుకనే నేను టైటిల్లో కూడా పెట్టింది సజ్జల మీరు సూపర్ అని. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ అంటే చంద్రబాబే అన్నట sajjala ramakrishna reddy గారిని, అందుకే మీరు సూపర్ అని చెప్పేసి అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.